Right, welcome to Vishwam T V. నేను మీ అనిల్. మొత్తానికి Kukatpally బాలిక హత్య కేసును పోలీసులు ఛేదించారు. నాలుగు రోజుల సుదీర్ఘ సమయం తర్వాత ఈరోజు ఆ హంతకుణ్ణి పోలీసులు పట్టుకున్నారు. ఇంతకీ ఆ హత్య ఎవరు చేశారో తెలుసా? ఆ విషయం మీరు చెప్తే మీరు తట్టుకుంటారా? అవును, హత్య చేసింది కరడు కట్టిన హంతకుడో లేదా కిరాయి గుండాలో కాదు, పదవ తరగతి చదువుతున్నటువంటి ఒక బాలుడు. అవును, మీరు ఈ విషయం చెప్తే అసలు నిజమేనా, ఇది నమ్మచ్చా అని చెప్పేసి మీకు అనుమానం కలగవచ్చు. కానీ ఈరోజు బాలిక సహస్రను చంపింది ఓ పదవ తరగతి చదివే బాలుడు. రైట్, హత్య కూడా ఎలా చేయాలో ఒక ప్రణాళిక రాసుకున్నాడు ఆ బాలుడు. ఏ విధంగా చంపాలి, ఏ విధంగా దొంగతనం చేయాలి, ఆ ఇంట్లో ఎలా వెళ్ళాలి, ఇంట్లో వెళ్ళి ఆ డబ్బులు ఎలా దొంగలించాలి, ఒకవేళ దొంగలిస్తే వాళ్ళు చూస్తే ఏం చేయాలో అనేది కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాడు ఆ బాలుడు. పేపర్ పైన మొత్తం కూడా రాసుకోవడం జరిగింది. ఐదు రోజుల తర్వాత ఈరోజు పోలీసులు ఒక షాకింగ్ సంచలనమైన నిజాలు మనకు చెప్పడం జరిగింది. ఈ గత ఐదు రోజుల నుండి ఒక హైడ్రామా కనిపించింది. ఆ బాలికను చంపింది ఎవరో పాత కక్షలతో చంపారు. ఎందుకంటే బాలిక పైన ఇరవై ఒక్క కత్తిఘాట్లు ఉండడంతో ఎవరో కక్షతోనే చంపినట్టుగా చాలా మంది అనుమానించారు. ఎందుకంటే అంత కసి తీరా చంపారంటే అది దొంగతనం కాదు, అది ఈ రోజు ఈ రెండు మూడు రోజులు జరిగిన సంఘటన కాదు, ఇది ఎప్పటిదో పెద్దల మీద ఉన్నటువంటి కక్ష ఆ పసి పాప మీద తీశారని చెప్పేసి అందరూ అనుకున్నారు. కానీ ఈరోజు ఒక పదవ తరగతి చదివే బాలుడు హత్య చేయగలడా? అది కూడా పేపర్ పైన రాసుకొని హత్య చేశాడా? అది చెప్తుంటే కూడా నాకే ఒక తెలియని ఒక ఎమోషన్ వస్తుంది, ఒక తెలియని ఒక దాన్ని ఏమంటారు అది చెప్పలేకపోతున్నాను ఆ మూమెంట్లో నేను. పదవ తరగతి చదివే బాలుడు ఇరవై కత్తితోని అతి కిరాతకంగా ఒక బాలికను హత్య చేశాడా అంటే ఎస్, అవును. ఈరోజు పోలీసులు బయట పెట్టిన నిజాలతో అందరూ నివ్వెరపోతున్నారు, ముక్కున వేలేసుకుంటున్నారు. ఓ పదవ తరగతి చదువుకునే బాలుడు ఇంత దారుణంగా ఇంత దారుణానికి ఒడిగట్టాడా అని చెప్పేసి అందరూ కూడా ముక్కున వేలేసుకుంటున్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఐదు రోజుల తర్వాత మనం ఈ రోజే అక్కడికి వెళ్ళడం జరిగింది. Kukatpally Sahasra బాలిక చనిపోయినటువంటి ఇంటి దగ్గర సిచ్యువేషన్ కూడా మనం రిపోర్టింగ్ చేయడం జరిగింది. అక్కడ చూసిన తర్వాత ఇది ఎవరో అంటే ఒక పగడ్బందీగా ఐదు రోజులు దొరకలేదు. అంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, ఎవరైనా హత్య చేస్తే మనకు ఇప్పుడున్నటువంటి టెక్నాలజీతో పోలీసులు ఒకటి రెండు మూడు రోజుల్లోనే బయట కనిపెడుతున్నారు.
కానీ ఐదు రోజులు కూడా ఈ సస్పెన్స్ వీడలేదు. ఐదు రోజుల వరకు కూడా హంతకుడు ఎవరో తెలియలేదంటే ఎంత పెద్ద కరడు కట్టిన హంతకుడో, ఎంత పెద్ద ఒక గూండానో అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఒక పకడ్బందీగా ఒక పదవ తరగతి చదివే బాలుడు, పదవ తరగతి అంటే నాకు తెలిసి పద్నాలుగు పదిహేను సంవత్సరాలు మాత్రమే ఉంటాయి అనుకుంటా. పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ఉండే బాలుడు, పదవ తరగతి చదివే బాలుడు పకడ్బందీగా పోలీసులకి తెలియకుండా, పోలీసులకి అంతు చిక్కకుండా ఐదు రోజుల పాటు దాక్కుంటూ, అంటే వాళ్ళకి తెలియకుండా తిరిగాడంటే ఎంత ప్లాన్ చేసుకున్నాడు. అంత అంటే అంత చిన్న పిల్లల్లో ఇంత ఆలోచన తత్వం ఎలా వచ్చింది? సో మొత్తానికైతే Kukatpally లో జరిగినటువంటి ఈ ఏదైతే హత్య ఉందో ఎట్టకేలకు ఐదు రోజుల తర్వాత ఈరోజు పోలీసులు చెప్పినటువంటి సమాధానం విని సభ్య సమాజం అసలు ఈ సమాజం ఎడిపోతుందని చెప్పేసి అనుకుంటున్నారు. ఎంతో పెద్ద హంతకుడు కానీ, ఎంతో పెద్ద కిరాయి గుండాలు కానీ చేయలేనటువంటి పని ఒక పదవ తరగతి బాలుడు చేశాడా అంటూ హవ్వా అంటూ సోషల్ మీడియాలో ఈరోజు అసలు దారుణమైనటువంటి చర్చ జరుపుతున్నారు. తస్మాత్ జాగ్రత్త. అంటే ఈ రోజు జరిగినటువంటి ఘటన ఏదైతుందో ఆ బాలుడు, ఆ Sahasra Kukatpally సంగీతనలో ఉన్నటువంటి ఆ బాలిక ఇంటి పక్కనే ఉంటున్నాడు ఆ బాలుడు. అయితే ఆ ఇంట్లోకి చొరబడింది కూడా దొంగతనం కోసం చొరబడినట్టుగా పోలీసులు నిర్ధారించారు. అయితే ఆ ఇంట్లో వాళ్ళ తల్లి తండ్రులు అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇంట్లోకి దూరడం జరిగింది. ఆ పదవ తరగతి చదివే బాలుడు, ఆ నిందితుడు అందులో చేరి ఆ ఇంట్లోకి దూరి ఎనభై వేల రూపాయల దొంగతనం చేయడం జరిగిందంట. అయితే ఎనభై వేల దొంగతనం చేసి వెళ్ళిపోయేటప్పుడు అప్పుడు ఆ Sahasra అనే పాప గమనించింది. అయితే ఆ రోజు నాకు తెలిసి ఆ బాలిక కూడా ఇంట్లో నుండి ఆ రోజు అందరూ వెళ్ళిపోయారు, ఆ బాలిక కూడా స్కూల్కి వెళ్ళిపోయింది అనుకున్నాడు ఆ నిందితుడు. కాకపోతే ఆ రోజు కేంద్రీయ విద్యాలయంలో చదివేటువంటి ఆ బాలికకు ఆ రోజు స్పోర్ట్స్ ఈవెంట్ ఉండడంతో హాలిడే ప్రకటించారు. అయితే ఎనభై వేలు దొంగతనం చేసినటువంటి ఆ టైంలో ఎవరు లేరని చెప్పేసి ఆ ఇంట్లోకి దూరినట్టుంటాడు ఆ నిందితుడు. అయితే ఆ ఎనభై వేలు తీసుకుని వెళ్ళిపోతున్న సమయంలో పాప Sahasra వాడిని గమనించింది. గమనించిన వెంటనే ఎక్కడ బయటికి తెలుస్తుందో, ఎక్కడ నేను బయట పడతానని చెప్పేసి ఆ పాప పైన కూర్చొని గొంతు నులిమి చంపేయడం జరిగింది ఆ బాలుడు. అయితే చనిపోయిన తర్వాత కూడా ఎట్టి పరిస్థితుల్లో బతకద్దు అనే ఉద్దేశంతో కత్తితోని అతి కిరాతకంగా దారుణంగా అటు మేడపైన ఇష్టానుసారంగా పొడిచి చంపాడు ఆ ఆ బాలుడు. మొత్తానికైతే ఈ రోజు ఈ షాకింగ్ సంచలన విషయం ఆల్మోస్ట్ నాకు తెలిసి ఇది ఒక తెలంగాణ ఒక రెండు రాష్ట్రాలు కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈ చర్చ అనేది బాగా జరుగుతుంది? ఎందుకంటే పదో తరగతి బాలుడు ఇంత కిరాతకంగా ప్లాన్ చేసి పకడ్బందీగా పేపర్ మీద రాసుకొని చంపుతాడా, ఇది నిజమా అంటే ఎస్, ఈ రోజు మన Kukatpally లో అదే జరిగింది. ఈ దీనిపైన మరి పోలీసులు ఆ బాలుని ఏం చేస్తారు అంటే బాలుడు ఇలా చేయడానికి ఇలా కారణాలు ఏమేమి ఉంటాయి? మీరు కూడా మీ వీడియో చూసిన వెంటనే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అంటే అటు ఇంటర్నెట్ ఇంటర్నెట్ అనేది అటు పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది, అటు మంచి చెడు. సో పిల్లలు అటు మంచి కంటే ఎక్కువ చెడుని తీసుకుంటారు. ఇంటర్నెట్ ప్రభావం ఈ హత్య కూడా కారణం, అంటే ఆ హత్య చేయడానికి ఒక బలమైన కారణం అని చెప్పుకోవచ్చా అనేది ఏం మీరు ఏమనుకుంటారో, ఈ బాలుడు ఏదైతే ఆ హత్య చేశాడో దీనిపైన మీ అభిప్రాయం ఏంటో మన వీడియో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.